ఈ ఏడాది టాలీవుడ్ రేంజ్ ని నిర్ణయించే బాధ్యతను ఎవరు తీసుకున్నారు? ఫస్ట్ హాఫ్ సంగతి పక్కన పెడితే సెకండ్ హాఫ్ లో జరగబోయే మిరకిల్స్ ఏంటి? ఆ నలుగురు ఏమంటున్నారు? ఇంతకీ ఎవరు వారు? ఏ ఏ సినిమాలు చేస్తున్నారు? ఆ సినిమాల స్థాయి ఎలాంటిది? సస్పెన్స్ కి కామా పెట్టి స్టోరీ చూసేద్దాం పదండి.
ఇంటర్నేషనల్ లెవెల్లో మారుమోగిన సినిమా ట్రిపుల్ ఆర్. ఈ సినిమా హీరోలు ఇద్దరూ ఈ ఏడాది తప్పక స్క్రీన్ మీదకొస్తారు. అది కూడా సెకండ్ హాఫ్లో. కొరటాల శివ డైరెక్షన్లో దేవర పార్ట్ 1 చేస్తున్నారు తారక్. ఈ సినిమా షూటింగ్ జరుగుతోంది. అక్టోబర్లో విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు మేకర్స్. అటు గేమ్ చేంజర్ ని కంప్లీట్ చేసే పనుల్లో ఉన్నారు Ram Charan. Game changer release date దాదాపు ఫిక్స్ అయిందన్నది దిల్ రాజు చెబుతున్న మాట. శంకర్తో మాట్లాడి త్వరలోనే అనౌన్స్ చేస్తామని కూడా అన్నారు దిల్ రాజు. ట్రిపుల్ ఆర్ హీరోలిద్దరూ ఇలా తమ తమ నెక్స్ట్ సినిమాలతో మరోసారి ఇంటర్నేషనల్ ఆడియన్స్ ని ఆకట్టుకుంటారనే నమ్మకం గట్టిగానే కనిపిస్తోంది. సలార్తో సక్సెస్ మీదున్నారు డార్లింగ్ ప్రభాస్. కల్కి 2898 ఏడీతో మరోసారి పాన్ రేంజ్ ని దాటి ప్రూవ్ చేసుకోవడానికి రెడీ అవుతున్నారు. మహాభారతంతో మొదలయ్యే కథ అంటూ ఇప్పటికే ఊరిస్తున్నారు మేకర్స్. టాలీవుడ్ మేకింగ్ స్థాయిని ఇంటర్నేషనల్ లెవెల్లో ప్రూవ్ చేసుకునే సినిమా అనే మాట కూడా బాగానే వినిపిస్తోంది. సరిహద్దులు దాటి చెలరేగిపోయిన ఘనత పుష్పరాజ్ది. ఇప్పుడు రోల్ చేయడానికి రెడీ అంటున్నారు. అస్సలు తగ్గేదేలే అంటూ 1000 కోట్ల మార్క్ని టార్గెట్ చేస్తోంది టీం. ఎక్కడా రాజీ పడకుండా మాస్ జాతర చేయడానికి రెడీ అవుతున్నారు అల్లు అర్జున్. 2024లో టాలీవుడ్ రేంజ్ని మార్చే సినిమాల్లో ముందు వరుసలో వినిపిస్తోంది పుష్ప పేరు.